జవహర్ నగర్ డంప్ యార్డ్ సమస్యపై బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ డంప్ యార్డ్ ను పరిశీలించిన ఈటల రాజేందర్ కు టన్నుల చెత్తతో ప్రజలు నరకం అనుభవిస్తున్నారని మండిపడ్డారు గ్రీన్ ట్రిబ్యునల్ మూడు సార్లు తీర్పు ఇచ్చినా ప్రభుత్వం అమలు చేయలేదని ఆరోపించారు చెత్త లారీలకు కప్పులు లేకుండా తిరగటం ప్రజలపై డ్రైవర్ల దాడులు కలుషిత నీరు చెత్త వాసనతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు సమస్య పరిష్కరించకపోతే బీజేపీ ఊరుకోదు ఉద్యమం చేస్తా జవహర్ నగర్ నుంచి ఎదులాబాద్ వరకు చెరువులు భూగర్భ జలాలు కలుషితం అయ్యాయని ఈటల హెచ్చరించారు కానీ ఆనాడు డంపింగ్ యార్డు పెరిట మొదలుపెట్టి యాభై లారీలు వంద లారీలుగా మొదలుపెట్టి ఇవాళ పదివేల మెట్రిక్ టన్ల చెత్తని జవహర్ నగర్లో వేస్తూ ఉన్నారు ఆనాడు జనలు లేరు కానీ వాళ్ళ లక్షల మంది నాగారం దమ్మాయిగూడ అదేవిధంగా జవహర్ నగర్ చుట్టుపక్కల గ్రామాలతో కలిపితే ఒక పది లక్షల జనాభా ఉంటుంది ఇక్కడ పది లక్షల జనాభా ఉంటుంది ఇక్కడ కడు బీదరికల్లో ఉండేవాళ్ళు వీళ్ళు ముప్పై గజాలు అరవై గజాలు నివసించే ప్రజల వారు కూరగాయలు అమ్ముకొని పండ్లు అమ్ముకొని చిన్న చిన్న వ్యాపారం చేసుకొని పిల్లల్లో పనిచేసి బతికేటప్పుడు ప్రజలు వీళ్ళు కానీ ఇలాంటి ప్రజలు అనేక సంవత్సరాలుగా వాళ్ళు మొరబెట్టుకున్నారు అయ్యా మేము చచ్చిపోతూ ఉన్నాం ఈ వాసన భరించలేకపోతున్నాం అక్కడ నుంచి వచ్చే పురుగులు పారినప్పుడు మొత్తం దద్దులు లేస్తూ ఉన్నాయి మేము ఆ పైసో ఈ పైసో కూడబెట్టుకుంటే దవకాన్ల పాలవుతున్నాయి మా పిల్లలు చచ్చిపోతూ ఉన్నారు మా మా పిల్లలకు పిల్లలు కావట్లేదు అని చెప్పి వాళ్ళు మొరబెట్టుకున్నారు ఎంత మొరబెట్టుకున్నా ప్రభుత్వం పట్టించుకోకపోతే భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించింది ఉద్యమాలు చేసింది రెండు వేల పదిహేడులో ఆనాటి గ్రీన్ ట్రిబ్యునల్ ఇది శ్రేయస్కరం కాదు జనావాసాల మధ్య ఇంత పెద్ద ఎత్తున చెత్త నిల్వ ఉంచడానికి ఆస్కారం లేదని చెప్పి తీర్పిచ్చింది షిఫ్ట్ చేయమని చెప్పింది కానీ నిమ్మకుని నేను ఎత్తున వివరించింది ఆనాటి ప్రభుత్వం అఫిడేవిట్లో షిఫ్ట్ చేస్తా అని చెప్పి అబద్దలాడి మోసం చేసి ఇవాళ చెత్తను మరింత రెట్టింపు చేసింది ఇక్కడ ఇక్కడ ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు గతంలో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉండే నగర్ ప్రజల బతుకుల్ని తెలిసిన వాడిగా ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతాయి అని చెప్పి భావించడం కానీ రెండేళ్ళు అయినప్పటికీ కూడా ఇంతవరకు పరిష్కారం దొరకలేదు చివరికి ప్రజలు వాళ్ళంతరే వాళ్ళే ఈ చెత్త మా ఇళ్ళల్లో మీకలి పోయి మా ఆరోగ్యాలు కరాబ్ అవ్వడం కాదు మా మా ప్రాణాలు పోతూ ఉన్నాయి మా ప్రాణాలు పోతూ ఉన్నాయి యాక్సిడెంట్లో కూడా ప్రజల సంఖ్యలో చచ్చిపోతూ ఉన్నారు దీన్ని షిఫ్ట్ చేయమని చెప్పి మొరబెట్టుకున్నారు నేను పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత నేను దరఖాస్తు పెట్టినా కానీ కాకపోతే ఇక్కడి ప్రజలే వాళ్ళంతరే వాళ్ళే వాళ్ళు గ్రీన్ గ్రీన్ ట్రిబ్యునల్ పోయి ఈ బాంబే ఐఐటి బాంబే ఐఐటితో స్టడీ చేయించి ఇంత దుర్మార్గమైన పద్ధతి ఎక్కడ లేదు ప్రపంచంలో దీన్ని అర్జెంటుగా దీన్ని స్ప్రెడ్ చేయాలి దీన్ని అర్జెంటుగా ఆపాలి ఏ చెత్త అయితే ఏ నీళ్ళు అయితే ఈ ప్రాంతాన్ని అంతా కూడా విశత్తులు ఏం చేసినాయో వాటిని ట్రీట్ చేయాలని చెప్పి వాళ్ళు స్టడీ రిపోర్ట్ ఇచ్చింది కానీ ఇంతవరకు ఏం చేయలే గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆదేశాలు ఇచ్చింది ఇలా మేము వచ్చింది ప్రభుత్వానికి గుర్తు చేయడానికి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయడానికి వచ్చినాం ఒకవేళ కనుక ప్రజల జీవితాలతో చెలగాటమాడి ప్రజల్ని ఇట్లే చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు ఇలా లక్షలాది మంది ప్రజలతో ఇలా సెన్సిటైజ్ చేసి వాళ్ళ నాయకత్వంలో రేపు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని పార్లమెంట్ సమావేశాల తర్వాత నిర్మించబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇవాళ యాక్సిడెంట్ల్లో మరణించిన వాళ్ళు కావచ్చు ఎవరైనా ప్రజలు తిరుగుబాటు చేస్తే అనేకసార్లు కొట్టిన సందర్భాలు కావచ్చు ఇలాంటివన్నీ కూడా ఆపకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి యజమాని కూడా హెచ్చరిస్తూ ఇవాళ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఈ వారం పది రోజుల పాటు మొత్తం గ్రా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రధాని కానీ సెన్సిటైజ్ చేయడంలో నిమగ్నమై పార్లమెంట్ సమావేశాల తర్వాత ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఐదులో అనేక సార్లు గ్రీన్ ట్రిబ్యునల్ ఇక్కడి ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ తరలించండి అని చెప్పి చెప్పినప్పుడు ఇలా ఆదేశాలు ఇచ్చినా కోర్టు తీర్పులు వచ్చినా నిమ్మకు నీడెత్తినట్టుగా వివరిస్తున్నది తప్ప ఇది పట్టించుకున్న పాపల పోతలేదు ఇవాళ ఈ చెత్త లారీలు ఈ చెత్త లారీలు వాటి పైన కప్పు పెట్టు కప్పేసుకొని రాకపోవడం వల్ల చెత్త అంతా కూడా గ్రామస్తుమే పడుతూ ఉంటుంది లక్షల మంది ప్రజలు ప్రతి నిత్యం వాళ్ళు ఇళ్లల్లో పనిచేసి వాళ్ళ ఇళ్లల్లో పనిచేసి కంపెనీలలో పనిచేసి కూరగాయలు అమ్ముకొని మళ్ళీ అమ్ముకొని రెండు కుటుంబాలు సంపాదించే ప్రతి పైస కూడా ఆరోగ్యం మీదనే ఖర్చు పెట్టింది